భారతీయ రైల్వే తాత్కాల్ టికెట్ల బుకింగ్ రూల్స్ను మార్చింది. ఈ మార్పుల తర్వాత రైలు బయలుదేరే ఒక రోజు ముందుగానే తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. రైలు బయలుదేరే ఒక రోజు ముందు ఉదయం 10 గంటల నుండి ఏసీ క్లాస్, ఉదయం 11 గంటల నుండి తాత్కాల్ బుకింగ్ ప్రారంభమవుతుంది. ఉదాహరణకు రైలు 5వ తేదీన బయలుదేరుతుంది అని అనుకుంటే ప్రయాణికుడు 4వ తేదీన ఉదయం 10 గంటలకు ఏసీ కోచ్లకు, నాన్ ఏసీ తరగతులకు ఉదయం 11 గంటలకు తాత్కాల్ టికెట్ను బుక్ చేసుకోవచ్చు. ఇటీవల రైల్వే మంత్రిత్వ శాఖ తాత్కాల్ టికెట్ల బుకింగ్లో పారదర్శకత పెంచేలా ఉద్దేశంతో అనేక చర్యలు తీసుకుంది. అందులో భాగంగా ఆన్లైన్ తాత్కాల్ బుకింగ్లకు ఆధార్ తప్పనిసరి. పిఆర్ఎస్ కౌంటర్లు, ఏజెంట్లలో సిస్టమ్ ఆధారిత ఓటీపీ తప్పనిసరి. అధీకృత ఏజెంట్లకు బుకింగ్ సమయ పరిమితం వంటి చర్యలు తీసుకుంటున్నారు. ప్రయాణికులు సూచించిన గుర్తింపు రుజువులలో ఏదైనా ఒరిజినల్ తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా ఏదైనా ప్రయాణికుడు అసలు పత్రాన్ని సమర్పించకపోతే టికెట్ లేకుండా ప్రయాణించినట్లుగా పరిగణించి ఫైన్ వేస్తారు. ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు card, passport, PAN card, driving licence, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన సీరియల్ నంబర్ ఉన్న ఫోటో గుర్తింపు కార్డు, గుర్తింపు పొందిన పాఠశాల, కళాశాల వారి విద్యార్థుల కోసం జారీ చేసిన ఫోటో ఉన్న విద్యార్థి గుర్తింపు కార్డు, ఫోటో ఉన్న జాతీయం చేసిన బ్యాంకు పాస్బుక్, లామినేటెడ్ ఫోటో ఉన్న బ్యాంకులు జారీ చేసిన క్రెడిట్ కార్డులు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థ, జిల్లా పరిపాలన, మున్సిపల్ సంస్థలు, పెంచ్ అడ్మినిస్ట్రేషన్ జారీ చేసిన సీరియల్ నెంబర్ కలిగిన ఫోటో గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి టీటీఈకి చూపించాల్సి ఉంటుంది.